రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకుకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయినా రుణమాఫీ ఎవరికన్నా? ఏం చెప్పిండు? తొమ్మిది తారీఖు నాడు కుర్చీలో కూర్చోగానే రుణమాఫీ చేస్తా అన్నాడు, మొదటి సంతకం పెడతా అన్నాడు. వచ్చినాయా రుణమాఫీ ఎవరికన్నా? నేను అందుకే మీకు చెప్తున్నా, రుణమాఫీ అయినోళ్ళు రెండు లక్షలు మాఫీ అయినోళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటైంది, కానోళ్ళంతా కారు గుర్తుకు కేసీఆర్ కు ఓటేయండి. ఇప్పుడు వడ్లు వచ్చినాయి, యాసంగి వడ్లు వచ్చినాయి ఊర్లలో. మరి వడ్లకు ఏమన్నాడు రేవంత్ రెడ్డి? ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు, మక్కలకు బోనస్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు బోనస్ ఇస్తాడా బొంద పెట్టుమంటాడా? ఇవాళ మనం అందరం అడగాల్సిన అవసరం ఉంది. ఇంకా బోనస్ కూడా చూపిపోయి ఒకసారి.
పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత, రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఇప్పుడు ఏమైనా వడ్లు కొనాలనా వద్దా? అయినా ఇరవై ఐదు వందలకు వడ్లు కొనాలనా వద్దా? కొనకపోతే ఏం చేయాలి? ఏం చేయాలి? బొంద పెట్టనీకి తయారున్నారా మీరంతా? రెండు వేల ఐదు వందలకు వడ్లు కొంటా అని మాటిచ్చిండు, ఓట్లు వేసుకున్నాడు. ఓడదాటదాకా ఓడ మల్లప్ప, ఓడదాటినాక బోడ మల్లప్ప అయిన కథ. మరి ఇప్పుడు ఇరవై ఐదు వందలకు వడ్లు కొనమంటే ఇప్పుడు ఏమంటుండు? ఏ ఇప్పుడు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకే పోతున్నాయి. రెండు వేల రెండు వందల మూడు రూపాయలు వడ్లకు మద్దతు ధర, దానికి ఐదు వందలు కలిపి బోనస్ ఇయ్యాలా వద్దా? మరి ఇయ్యకపోతే ఏం చేద్దాం? ఏం చేద్దాం? జర బొంద పెడదామని వాళ్ళు శైలావటరు చూస్తా. ఇక కాంగ్రెస్ పార్టీకి బొంద పెడదామని వాళ్ళు శైలావటరు చూస్తా. జర మా టీవీ వాళ్ళు ఫోటో తీరే మా వాళ్ళను మంచిగా తీరి. ఇరవై ఐదు వందలు ఇవ్వకపోతే బొంద పెడతామంటారు మా వాళ్ళంతా. Okay, thank you. Next Rythu Bandhu ఏమన్నాడే? ఇప్పుడు వస్తే పదివేలు, మేమొస్తే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఊరిచ్చిండు, పదిహేను వేలు రైతు బంధు ఇస్తా అన్నాడు. ఎట్లయిపోయిందంటే ఆ పడే పదివేలు కూడా చక్కగా పడలే, అవి కూడా ఇయ్యాలి దాకా రాలే. ఇంకా రైతు బంధు చూపిపోయి జర మా వాళ్ళకు ఏమన్నాడు?
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
వచ్చినాయే పదిహేను వేలు ఎవరికన్నా వచ్చినాయే? రాలేదా? వచ్చినోళ్ళు కాంగ్రెస్ కోటైంది, రానోళ్ళంతా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నా.
ఎందుకంటే ఈ మాట మా సునీతమ్మ ఉన్నది ఇక్కడ, మా ఎమ్మెల్యేలు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి అన్న ఉన్నాడు, చింత ప్రభాకర్ అన్న ఉన్నాడు, మాణిక్రావు అన్న ఉన్నాడు. మరి మేమందరం రేపు అసెంబ్లీలో బల్ల గుద్ది రేవంత్ రెడ్డి నువ్వు రైతు బంధు ఎగబెట్టినావు గనుక నీకు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు సురుకు పెట్టిండ్రు, నిన్ను ఓడగొట్టిండ్రు. ఇప్పటికైనా వెంటనే పదిహేను వేల రైతు బంధు ఇవ్వమని కాంగ్రెస్ పార్టీ మెడలు వంచాలంటే ప్రశ్నించే గొంతు వెంకట్రామరెడ్డిని గెలిపించాలి. గాలి అనిల్ కుమార్ ను మీరు గెలిపించి మాకు శక్తిని ఇవ్వండి. రేపు అసెంబ్లీలో మీ తరఫున మేం కొట్లాడతాం. మహిళలకేమన్నాడు? అక్క చెల్లెళ్లకు మహాలక్ష్మి ఇస్తా. ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి. మొదటి దానికే మంగళం పాడిండు. ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. వచ్చినాయే? ఎంత ముద్దుగా చెప్పిండో చూడండి, అబద్ధం జూటా మాటలు రేవంత్ రెడ్డి మాటలు.
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని ఇంటి ఆయన దగ్గర.
వచ్చినాయే రెండు వేల ఐదు వందలు మీ అమ్మకో, మీ భార్యకో, మీ చెల్లెకో ఎవరికన్నా వచ్చినాయా? ఒక్కరికన్నా వచ్చినాయా? రాలే. ఎంత ముద్దుగా చెప్పిండు, ఒకటి తారీఖు నాడు జీతం పడ్డట్టే వేస్తాడు. మరి డిసెంబర్ తొమ్మిది వాయ నాయన, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది, మార్చి తొమ్మిది, ఏప్రిల్ తొమ్మిది, నాలుగు నెలలు వాయ్. అంటే ఈ రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్లు నిండిన అక్కకు చెల్లెకు కోటి నలభై రెండు లక్షల మందిని ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఒక్కొక్క అక్కకు చెల్లెకు పదివేల రూపాయలు ఈ కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డట్ట పడనట్ట? నాలుగు నెలలు కదనే, నెలకు ఇరవై ఐదు వందలు, నాలుగు నెలలంటే పదివేల రూపాయలు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు మన ఊర్లలకు రేపు ఓటేయమని వస్తే అక్క చెల్లెలు చీపురు గట్టలు పట్టుకొని తయారు ఉండాలి బిడ్డ. పదివేలు దేరా మొదలు పదివేలు పెట్టినాకనే రేపు కాంగ్రెస్ వాడు ఓటు అడగాలని చెప్పి మహిళా లోకం ఇవాళ తయారుగా ఉన్నది, జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇక తులం బంగారం కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు మంచిగా, బిడ్డ కాన్పుకొస్తే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, మహిళలంతా కేసీఆర్ కోటేస్తారని వీళ్ళు అబద్ధం ఆడిండ్రు. కేసీఆర్ లక్ష ఇచ్చిండు, మేమైతే ఇక తులం కలుపుతామన్నారు. గది కూడా చూద్దాం ఒకసారి.
పూట షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి.
ఇస్తా వచ్చిన అదే వాళ్ళకన్నా తులం బంగారం ఒక్కరికన్నా నర్సాపూర్లోనో, నారాయణ ఖేడ్లోనో, జోగిపేటలో, జహీరాబాద్లో, సంగారెడ్డిల్లో, పటన్ చెరువుల్లో ఒక్కరికన్నా వచ్చినాదే రాలే. మాయమాటల కాంగ్రెస్ నిజ స్వరూపం బయట పడ్డదా లేదా? మరి తులం బంగారం రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో బొందర పెడితే తులం బంగారం బయటకు వస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నా? రేపు రేవంత్ రెడ్డి ఏమంటాడు? నేను అసెంబ్లీలో లేచి గట్టిగా అడిగిన అనుకో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? ఏమై harishrao నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఎగ్గొట్టినా, పదిహేను వేల రైతు బంధు ఇస్తా అని మోసం చేసిన, రైతులకు వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఇస్తా అని ఎగబెట్టిన, మహిళలకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని ఆగం చేసిన, ఆడపిల్లల పెళ్లిలకు తులం బంగారం ఇస్తా అని మోసం చేసిన, ముసలోళ్లకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అని ముసలోళ్ళను నిండా ముంచిన, నిరుద్యోగ యువతకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని యువకులను ఆగం పట్టించిన, ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తా అని ఆడపిల్లలకు మోసం చేసిన, ఇంతమందిని మోసం చేసినా నాకు కాంగ్రెస్ పార్టీకే ఓటేసిండ్రు, ఇక ఇయ్యపో అని అనడా? మరి ఆయనను ఇచ్చేటట్టు చేయాలంటే ఏం చేయాలి? సురుకు పెట్టాలి. కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తు.